మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో ఇందిరాగాంధీ విగ్రహం వద్ద కోరుట్ల నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొడిమ్యాల దీపక్ రాజ్, మండల అధ్యక్షులు నల్లూరి సాగర్ ఆధ్వర్యంలో బీజేపీ మాజీ ఎంపీ రమేష్ బిదోరి దిష్టిబొమ్మను దహనం చేసి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కోరుట్ల నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొడిమ్యాల దీపక్ రాజ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు వాయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ మాజీ ఎంపీ రమేష్ బిధూరిని వెంటనే బీజేపీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని, రమేష్ బిదూరి యొక్క అనుచిత వ్యాఖ్యలు మహిళల పట్ల అగౌరవపరిచే విధంగా కూడా దేశం కోసం ధర్మం కోసమా అని బీజేపీని ఉద్దేశించి ఎద్దేవా చేశారు. బిధూరిని పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయాలని, లేని యెడల బీజేపీ నాయకులను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు.
జై కాంగ్రెస్! రమేష్ బిధూరి! రమేష్ బిధూరి! రమేష్ బిధూరి! రమేష్ బిధూరి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈరోజు కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ పైన ఈ రోజున రమేష్ బిధూరి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన ఈరోజు వారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈరోజు ఆయన బీజేపీ నేత అయినటువంటి గొప్పలు చెప్పుకునే, దేశం కోసం ధర్మం కోసం అని చెప్పేసి ఎప్పుడు గొప్పలు చెప్పుకునే బీజేపీ నేతలు ఈ రోజున కాంగ్రెస్ అగ్రనాయకులైన ప్రియాంక గాంధీ పైన ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేసి ఈరోజు దేశ మహిళలపైన ఈరోజు వారు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారు మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనని చెప్పేసి ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఉందో ఆయన కల్కాజీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కావున ఆయన బహిరంగంగా దేశ మహిళలకు క్షమాపణ చెప్పి ఆ ఎలక్షన్ నుంచి తప్పుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అతను మరొకసారి ఈ విధంగా ఇటువంటి యొక్క ఆరోపణలు మరియు ఇలాంటి మహిళలను కించపరిచే విధంగా ఈరోజు మరొకసారి మాట్లాడితే మరి ఊరుకునేది లేదని చెప్పేసి యువజన కాంగ్రెస్ పక్షాన మేము వారిని హెచ్చరించడం జరుగుతుంది. ఆయన ఎలక్షన్ నుంచి తప్పుకొని బీజేపీ అగ్రనాయకత్వం మహిళలపైన గౌరవం ఉంటే ఆయన ఎలక్షన్ నుంచి తప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ.